ఇక జయనందన్ ఇంటికి రావడంతో అందరూ కూడా కూర్చోండి కూర్చోండి అని గౌరవిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంత సడన్ గా వచ్చేసారు అని అడుగుతుండగా అప్పుడు జానుని కాలేజీకి డ్రాప్ చేయడానికి కారుని పంపించారు. ఇప్పుడు జయనందన్ గారే డైరెక్ట్ గా జానుని కాలేజీలో డ్రాప్ చేయడానికి వచ్చారా అని కీర్తి అంటూ ఉండగా, మీ అత్తయ్య ఇంట్లో లేకపోతే మర్యాద కూడా మర్చిపోతున్నారే మీరు. అమ్మ వాణి వెళ్ళి అబ్బాయికి జ్యూస్ తీసుకురా అని బామ్మగారు చెప్తూ, వద్దు బామ్మగారు అని జయనందన్ అంటూ ఉండగా, స్టార్ హోటల్ నుంచి ఏమైనా స్నాక్స్, డ్రింక్స్, కూల్ కాఫీ ఏమైనా తీసుకురమ్మంటారా అని అడుగుతూ ఉండగా, వద్దు అని జై అంటూ ఉండగా, బాబు పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయని కనుక్కుందామని వచ్చారా అని శ్రీనివాస్ అడుగుతూ ఉండగా, నోనో దాందే ఉంది అంకుల్, వెడ్డింగ్ పని వాళ్ళకి అప్పగిస్తే మొత్తం కూడా వాళ్ళే చూసుకుంటారు అని శ్రీనివాస్ని బామ్మగారిని కూర్చోమని చెప్పి జాను కూడా కూర్చోమని చెప్పి, అంకుల్ ఆడపిల్లకి చదువు చాలా అవసరం, మీ అమ్మాయి జాను క్లాస్ లో ఫస్ట్, స్పోర్ట్స్ లో ఫస్ట్, నిజానికి మల్టీ టాలెంటెడ్ అయిన జాను కాలేజ్ కి వెళ్లి చదవాల్సిన అవసరం కూడా లేదు అని జై చెప్తూ ఉండగా, కాలేజ్ కి వెళ్ళొద్దు అంటారా ఏంటి అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇక జై మాత్రం విశ్వ జాను ఫోటో తలుచుకుంటూ అవును అని చెప్తూ ఉండగా ఇక అందరూ షాక్ అయిపోతూ, అదేంటి బాబు పెళ్ళైన తర్వాత కూడా జాను చదువుకోవచ్చు అన్నారు, అమ్మాయి బాగా చదువుకోవాలి అని మీరే కదా చెప్పారు అని శ్రీనివాస్ అడుగుతూ ఉండగా, ఇప్పుడు మాట మార్చట్లేదు అంకుల్, జాను బాగా చదువుకోవాలి, కెరీర్ లో ఎదగాలి, కానీ ఇప్పుడు కాలేజ్ కి వెళ్ళకూడదు అని చెప్పడానికి కారణం చిన్నబాబు గారు హరీష్ అని జై చెప్తూ ఉండగా ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ, నేనా నేనేం చేశాను అని హరీష్ అడుగుతూ ఉంటాడు. ఏం చేశారా, చెల్లెలు చదువు అటకెక్కించాలి అనుకున్నావా ఏంటి అని బామ్మగారు అరుస్తూ ఉండగా, వెయిట్ బామ్మగారు పూర్తిగా చెప్పనివ్వండి అని చెప్పేసి తన మొబైల్ చూపిస్తూ సోషల్ మీడియాలో హరీష్ బాబు గారు మా ఎంగేజ్మెంట్ ఫొటోస్ షేర్ చేశారు అని జై చూపిస్తూ ఉండగా, అది సంతోషపడాల్సిన విషయమే కదా, అందులో తప్పే ఉంది బావగారు అని అడుగుతుండగా, తప్పులేదు కానీ దాని కింద ఉన్న కామెంట్స్ చదివారా అని జై అడగానే వెంటనే హరీష్ తన మొబైల్ తీసి కామెంట్స్ చూసి, అదేంటి బావగారు క్యూట్ కపుల్ బెస్ట్ కపుల్ అనే కదా రాసింది అని హరీష్ అడుగుతుండగా, నెగటివ్ కామెంట్స్ కూడా చదవండి అని చెప్పేసి అంటూ తనే కామెంట్స్ చదువుతూ ఉంటాడు. బిజినెస్ లో తోపుకి, కాలేజీలో పాపకి ముడి, కాబోయే మొగుడు జై, ఇలాంటి పెళ్ళానికి మొగుడై నేను కొడతాను జై, what is this బావగారు అని కామెంట్స్ చదివి, పెళ్లి కూతురు కత్తిలా ఉంది రైట్, యాక్చువల్లీ ఆడపిల్లని ఫ్లవర్ తో పోలిస్తే బాగుంటుంది, వీడెవడో షేవింగ్ చేసుకుంటూ కామెంట్ చేస్తున్నట్టున్నాడు, నన్నైతే ఒకడు గుడ్ల గుబ్బ కళ్ళు అన్నాడు బామ్మ అని జై చెప్తూ ఉండగా, ఆ వాడి కళ్ళు పేలిపోను అని బామ్మగారు తిడుతూ ఉండగా, అంతలో జాను సార్ అలా కామెంట్స్ రాసే వారికి పని పాట ఉండదు, మీరు వాటిని చదివి హార్ట్ అవ్వకండి అని చెప్తూ ఉంటుంది. నన్నేమన్నా నేను ఫీల్ కాను జాను, కానీ నిన్నంటే నా కాబోయే వారిని తప్పుగా కామెంట్ చేస్తే నేను తట్టుకోలేను, ఇంకొన్ని కామెంట్స్ చదవకూడదు అని జై చెప్తూ ఉండగా ఆ మాట విన్న జాను సంతోషపడుతూ ఉంటుంది. అంతలో బామ్మగారు వదిలే నాయనా ఇక ఆపేసే అని చెప్పేసి అంటూ, ఒరే హరీషు అసలు నిన్ను ఫోన్ లో ఫోటోలు ఎవరు పంపించమన్నారా అని అరుస్తూ ఉండగా, జాను ఎంగేజ్మెంట్ అని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకున్నాను అని హరీష్ చెప్తూ ఉండగా, మీ సంతోషం కోసం చేసుకుని ఉండొచ్చు బావగారు, దానివల్ల నాకు బాధ కలిగింది కదా అని జై అంటూ ఉండగా, అయ్యిందేదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేద్దామంటారు అని వాణి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో సిద్ధు వాళ్ళ వదిన సిద్ధు రూమ్ మీదగా వెళ్తూ సిద్ధు రూమ్ లోకి చూడగా సిద్ధు ఫోను ఛార్జింగ్ లో పెట్టుకుంటుంది. ఇక అది చూసిన వాళ్ళ వదిన సిద్ధు ఇంతకు ముందు నేను పెళ్ళంటూ చేసుకుంటే నేను ప్రేమించిన కళ్యాణినే చేసుకుంటాను అని చెప్పిన మాటను తలుచుకుంటూ సిద్ధు ప్రేమించిన అమ్మాయి ఫోటోలు ఖచ్చితంగా మొబైల్లో ఉంటాయి, ఆవిడ ఎవరో సిద్ధు వచ్చేలోపు చూడాలి అని వెంటనే సిద్ధు వాళ్ళ వదిన సిద్ధు ఫోన్ తీసి అతని మొబైల్లో ఫోటో కోసం వెతుకుతూ ఉంటుంది. అంతలో సిద్ధు వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ వదిన తులసి ఫోటో చూసి షాక్ అవుతూ ఉంటుంది. గతంలో తనను చూసిన విషయాన్ని తలుచుకుంటూ చాలా ఆశ్చర్యపోతూ నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో సిద్ధు వచ్చి తన మొబైల్ వాళ్ళ వదిన చేతిలో ఉండటం చూసి షాక్ అవుతూ ఉంటాడు.